మనం జీవితంలో అన్నిటినీ చూడాలి, అనుభవించాలి, కానీ దేనికి బానిసగా మారకూడదు. మిత్రమా, సమయం మించిపోకముందే ఈ విషయం తెలుసుకో. ఈ ప్రపంచంలో అందరికంటే ఐశ్వర్యవంతుడు, తెలివైనవాడు, బుద్ధిశాలి ఎవరో తెలుసా? ఎటువంటి వ్యసనాలు, దురలవాట్లు లేనివాడు. అలాగే ఈ ప్రపంచంలో అందరికంటే దౌర్భాగ్యుడు, దురదృష్టవంతుడు, బుద్ధిహీనుడు ఎవరో తెలుసా? వ్యసనాలకు బానిసైనవాడు. ఏదైనా ఒక పనిని మానకుండా చేస్తూ ఉంటే అది అలవాటు. కానీ అదే పనిని మానుకోలేకుండా చేస్తూ ఉంటే అది వ్యసనం. సాధారణంగా వ్యసనాలంటే చాలామంది మందు, సిగరెట్, డ్రగ్స్, జోదం, సినిమాలు, షికార్లు, పార్టీలు ఇవేనని అనుకుంటారు. కానీ మన దగ్గర డబ్బులు లేకపోయినా అతి మంచితనంతో ఇతరులకు సహాయం చేయాలి అనుకోవడం, అతిగా మాట్లాడటం, ఆకలి లేకపోయినా నోటిని అదుపులో పెట్టుకోలేక లెక్కలేనన్నిసార్లు తినడం, ఇలా మన కట్టడిలో లేకుండా మనం అలవాటు పడిన ప్రతీదీ వ్యసనమే. మన జీవితంలో అన్నిటినీ చూడాలి, అనుభవించాలి, కానీ దేనికి బానిసగా మారకూడదు. ఇప్పటికిప్పుడు మన దగ్గరికి ఎవరైనా బిజినెస్ మ్యాన్ వచ్చి నీకు ₹1 కోటి ఇస్తాను, కొంచెం ఈ మద్యం తాగు అని మందు గ్లాసు చేతికి ఇస్తే, నాకు నువ్వు వద్దు, నీ కోటి వద్దు అని అతడికి దండం పెట్టి దూరం జరిగిపోయేవాడే తెలివైనవాడు. ఎందుకంటే అతడు ఇచ్చిన కోటి మనతో ఎంతకాలం ఉంటుందో లేదో తెలియదు గాని అలవాటు చేసిన వ్యసనం మాత్రం జీవితాంతం మనల్ని వదిలిపోదు. వ్యసనానికి బానిసైన వాడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాడంటే, నేను తలుచుకుంటే ఏమైనా చెయ్యగలను అనే స్థాయి నుండి ఈ చిన్న దురలవాటునే వదలలేకపోతున్నాను, ఇక జీవితంలో ఇంకేం సాధిస్తాను అనే స్థాయికి దిగజారిపోతాడు. అంతేకాకుండా కర్తవ్య బాధ్యతలను విడిచిపెట్టేస్తాడు. దేని మీద ఆసక్తి ఉండదు. ఈ పిచ్చితో తననే కాకుండా తన కుటుంబాన్ని కూడా నాశనం చేస్తాడు. సమాజంలో అప్పటి వరకు సంపాదించిన పేరు ప్రతిష్టలను, కీర్తిని పోగొట్టుకుంటాడు. అరే, ఒక్క క్షణం సుఖం కోసం, తాత్కాలిక ఆనందం కోసం ఇలా జీవితాన్నే నాశనం చేసుకోవడం అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. లేదు కదా? కాదు కదా? కాబట్టి జీవితంలో ఎప్పుడు ఏ దుర్వ్యసనాలకు కూడా బానిసలుగా మారకూడదు. ఇప్పటికే ఏదైనా దురలవాటుకి అలవాటు పడిపోయి ఉంటే ఇప్పుడు చెప్పిన ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని మారడానికి ప్రయత్నించాలి. మొదట నేను మానలేను, నేను దీనికి పూర్తిగా అడిక్ట్ అయిపోయాను అన్న ఆలోచనలను వదిలిపెట్టి జస్ట్ ఆ అలవాటుని లైట్ తీసుకోండి. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా భావించండి. మీరు బానిసగా మారిన వ్యసనాన్ని మరేదైనా మంచి అలవాటుతో రీప్లేస్ చేయండి. దానికి సంబంధించిన ఆలోచనలు రాకుండా మీకు ఇష్టమైన పనిలో సమయాన్ని గడపండి. ఇలా చేయడం ద్వారా కొంతకాలానికి ఆ వ్యసనం నుంచి పూర్తిగా బయటపడవచ్చు. నాది హామీ. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. లోకాన్ని జయించిన వాడి కంటే తనను తాను జయించిన వాడే గొప్పవాడు. ఇది రాసి పెట్టుకో.